Hello friends, welcome back to our channel. ఇటీవల జ్ఞానవాపి మసీదుపై భారీ చర్చ జరుగుతోంది. బాబ్రీ మసీదు తర్వాత దాదాపు అంత పెద్ద వివాదం ఇదే అన్నట్టు పరిస్థితి మారింది. ఇంతకీ అక్కడ ముందు మందిరం ఉందా, మసీదు ఉందా? అప్పట్లో ఏం జరిగింది? మసీదును నిర్మించడానికి ఆలయాన్ని ధ్వంసం చేశారా, లేదంటే ఆలయం ధ్వంసం చేసిన చోట మసీదు కట్టారా? అసలు మసీదు ఉన్న చోట ఒకప్పుడు కాశీ విశ్వనాథుడి ఆలయం ఉండేదా లేదా అన్నదే ఇప్పుడు పెద్ద చర్చ. జ్ఞానవాపి మసీదుకు వందల ఏళ్ల చరిత్ర ఉందని, ఇందుకు సంబంధించిన ఫోటో ఒకటి ఉందని చెప్తున్నారు. 1834లో బ్రిటిష్ అధికారి జేమ్స్ ప్రిన్సెప్ ఈ మసీదును సందర్శించినప్పుడు దీన్ని గీశాడు. ఫోటోలో కూడా కనిపిస్తున్న స్తంభాలు నిశితంగా పరిశీలిస్తే హిందూ ఆలయాన్ని పోలి ఉన్నాయి. అప్పటి చరిత్రకారుడు సకీ ముస్తైద్ ఖాన్ తన మాసిరే ఆలంగిరిలో ఆలయ కూల్చివేత గురించి ప్రస్తావించాడు. చక్రవర్తి ఆదేశం ప్రకారం అప్పట్లో అక్కడున్న కాశీ విశ్వనాథుడి ఆలయాన్ని కూల్చేసినట్లు అందులో ఉందంటున్నారు. జ్ఞానవాపి మసీదు పశ్చిమ గోడ వెనుక శృంగార గౌరి, గణేశుడు, హనుమంతుడు, నంది విగ్రహాలు ఉన్నాయి. సాధారణంగా శివాలయాల్లో నంది విగ్రహాలు గర్భగుడికి కొంచెం దూరంలో శివలింగానికి అభిముఖంగా ఉంటాయి. కానీ ఇక్కడ ఉన్న నంది మాత్రం గర్భగుడి వైపు కాకుండా మసీదు వైపు చూస్తున్నట్లు ఉంటుంది. అంటే మసీదు ఉన్న ప్లేసే అసలు గర్భగుడి అని పిటిషన్లు వాదిస్తున్నారు. అయితే వేటికి చారిత్రక ఆధారాలు లేవని, ఇలాంటి వాదనలు ఎవ్వరూ నమ్మరంటున్నారు ముస్లిం సంఘాలు. చారిత్రక ఆధారాల ప్రకారం 4-5 శతాబ్దాల మధ్య కాశీ విశ్వనాథ ఆలయ నిర్మాణం జరిగింది. విక్రమాదిత్యుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. 6వ శతాబ్దంలో మన దేశ పర్యటనకు వచ్చిన చైనా యాత్రికుడు హ్యూయన్ సాంగ్ వారణాసి ఆలయం గురించి ప్రస్తావించారు. 1194లో మహమ్మద్ ఘోరీ సైన్యాధిపతి కుతుబుద్దీన్ ఐబక్ కన్నౌజ్ రాజును ఓడించినప్పుడు ఆలయాన్ని కూల్చివేసినట్లు చెబుతున్నారు. 1211లో ఆలయాన్ని పునరుద్ధరిస్తే మళ్లీ 1489, 1517 మధ్య సికందర్ లోఠీ హయాంలో కూల్చేశారు. అక్బర్ హయాంలో మళ్లీ పునరుద్ధరించిన ఆయన కుమార్తె ముస్లిం కుటుంబానికి కోడలుగా వెళ్ళిందన్న కారణంతో అప్పట్లో బ్రాహ్మణులు ఆలయాన్ని బహిష్కరించారు. 1585లో అక్బర్ హయాంలో మరోసారి కాశీ విశ్వనాథుడి ఆలయాన్ని పునరుద్ధరించారు. ఔరంగజేబు మొఘల్ సింహాసనం సొంతం చేసుకున్న తర్వాత 1669లో మరోసారి ఆలయాన్ని కూల్చేసి మసీదు నిర్మించారట. అయితే ఆఖరి దండయాత్ర అంటే ఔరంగజేబు హయాంలో దండయాత్ర ఆలయంలో దండయాత్ర జరుగుతున్నప్పుడు అక్కడున్న పూజారి శివుడి విగ్రహంతో పాటు ఆలయంలో ఉన్న బావిలో దూకేశారని, ఇప్పుడు బావిలో ఉన్న శివలింగం అదేనన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఆలయాన్ని పూర్తిగా కూల్చకుండా మసీదు నిర్మించడం వల్లే గోడలపై దేవుడి బొమ్మలు అలానే ఉండిపోయాయనే వాదన వినిపిస్తోంది. లభ్యమైన శివలింగం ఏ కాలం నాటిదో తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని, దీనిపై శాస్త్రీయ అధ్యయనం నిర్వహించాలని హిందూ పక్షాలు పిటిషన్ వేశాయి.
మసీదు ప్రాంగణంలో మే 14 నుంచి 16 వరకు కమిషన్ వీడియోగ్రఫీ సర్వే నిర్వహించింది. వీడియోగ్రఫీ సర్వే సందర్భంగా మసీదులోని బావిలో 12.8 అడుగుల పొడవైన శివలింగం కనిపించిందని హిందూ పిటిషనర్లు వారణాసి జిల్లా కోర్టును ఆశ్రయించారు. దీంతో శివలింగం కనిపించిందని చెబుతున్న ప్రాంతాన్ని సీల్ చేయాల్సిందిగా సంబంధిత అధికారులను జడ్జి ఆదేశించారు. అయితే వీడియోగ్రఫీ తీస్తుండగా అక్కడ కనిపించింది శివలింగం కాదని, అది ఫౌంటైన్లో భాగమని ముస్లిం పక్ష నేతలు చెప్పారు. దీంతో జ్ఞానవాపి మసీదులో శివలింగం దొరికిందని చెబుతున్న ప్రాంతానికి తగిన రక్షణ కల్పించాలని వారణాసి జిల్లా మేజిస్ట్రేట్కు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.